తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆర్థిక వ్యవహారాల అవకతవకలపై ప్రభుత్వం దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నాటి నుంచి బార్ కౌన్సిల్ ఒకటే కమిటీ కొనసాగుతుందని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై వేలకు మంది పైగా న్యాయవాదులు కోర్టులో వాదించడానికి ప్రతిరోజు అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్ల రూపంలో చెల్లించే డబ్బులను బార్ కౌన్సిల్ వసూలు చేస్తుందని వివరించారు. గత పదకొండు సంవత్సరాలుగా బార్ కౌన్సిల్ కు ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు అనే విషయాలపై న్యాయవాదులకు ఉన్న అనుమానాలు తొలగించాల్సిన బాధ్యత ఉన్న బార్ కౌన్సిల్ శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
లో సపరేట్ తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత కంబైన్డ్గా ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ తెలంగాణ బార్ కౌన్సిల్గా సపరేట్ కావటం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్కరే చైర్మన్ గారు ఉంటారు. చాలామంది బార్ కౌన్సిల్ మెంబర్లు వాళ్ళే కొనసాగుతారు. రాష్ట్ర వ్యాప్తంగా బార్ కౌన్సిల్ వారు చేసేటటువంటి ఒక ప్రోగ్రాం ఏంటంటే, ఎన్ని రోజులు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు బార్ కౌన్సిల్కి ఎంత ఇన్కమ్ వస్తుందో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కోట్ల రూపాయల డబ్బులు మాయమైనటువంటి ఒక ఆలోచనలో అడ్వకేట్లు అందరూ కూడా అనుమానిస్తారు. ఒక నిజాయితీగా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఎంపికైనటువంటి ఈ బార్ కౌన్సిల్ మరి ట్రాన్స్పరెంట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయవాదుల యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి బార్ కౌన్సిల్ మీద వెల్ఫేర్ టికెట్ అని పెడతారు. ఒక కేసు వేస్తే ఒక వెల్ఫేర్ టికెట్ రెండు వందల యాభై రూపాయల విలువ కలిగిన టికెట్ని దానికి అఫిక్స్ చేయాలి. మరి అది మనం బార్ కౌన్సిల్ వాళ్ళు ముద్రిస్తారు. దాన్ని ముద్రించి అడ్వకేట్లకు పంపిణీ చేస్తే ఆడిట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇమీడియట్గా ఈ ఆదాయ వ్యయాలను చెప్పాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తాను.
బార్ కౌన్సిల్ సభ్యులుగా.
త్వరలో రాబోతున్నాయి. బార్ కౌన్సిల్ మెంబర్గా నేను పోటీలో ఉన్నా ఉన్నా అందుకనే ఒక అభ్యర్థిగా బార్ కౌన్సిల్ ట్రాన్స్పరెంట్గా ఉండాల్సినటువంటి బార్ కౌన్సిల్ ఉండలేదు, ఆదాయ వ్యయాలు చెప్పలేదు, చెప్పమని డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.